తెలుగుదేశం పార్టీతోనే మహిళా సాధికారత సాధ్యపడుతుందని ఆ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ప్రకటించింది టీడీపీ అని గుర్తు చేశారు. ఈ నెల పదిహేడున చిలకలూరిపేటలో విడుదల చేసిన టీడీపీ జనసేన మేనిఫెస్టోలో మహిళా సాధికారతకు అధిక ప్రాధాన్యతనిస్తున్నట్లు తెలియజేశారు.
మహిళా దినోత్సవ వేడుకలు సెంట్రల్ టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన బలపరిచిన టీడీపీ అభ్యర్థి బోండా ఉమా, అతని సతీమణి సుజాత కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ హయాంలో మహిళలు అన్ని రంగంలో అణగదొక్కబడ్డారని, చంద్రబాబు అధికారంలోకి వస్తే మళ్లీ వారి కాళ్ల మీద వాళ్లు నిలబడే పరిస్థితి తీసుకొస్తామని చెప్పారు. అమ్మకు వందనం, సిలిండర్ పథకం, పెన్షన్ నాలుగు వేలకు పెంచడం, మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం, కుల ధృవీకరణ పత్రాలు అందివ్వడం జరుగుతుందన్నారు. ఈ నెల పదిహేడవ తేదీన చిలకలూరిపేటలో జరిగే బహిరంగ సభలో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మేనిఫెస్టో ప్రకటిస్తారని చెప్పారు. మహిళలు అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారంటే దానికి టీడీపీ కృషి ఎంత ఉందని తెలియజేశారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మళ్ళీ మహిళా సాధికారిత రావాలంటే జనసేన చంద్రబాబు గారు రావాలి. ఈరోజు అన్ని రకాలుగా గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మహిళలు అన్ని రంగాల్లో అణగదొక్కబడ్డారు. మళ్ళీ వాళ్ళకి వెలుగులు రావాలి. అలాగే వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళ కుటుంబాలు ధైర్యంగా పోషించుకునే పరిస్థితులు రావాలి. అందుకనే మహిళా సాధికారిత మీద తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టి అమ్మకం వందనం కానీ, సిలిండర్ల పథకం కానీ, యాభై ఏళ్ళకే బీసీలకి పింఛన్లు కానీ, మూడు వేల రూపాయలు పెంచడం నాలుగు వేల రూపాయలు పెంచడం కానీ, అలాగే మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం కానీ, కుల ధృవీకరణ పత్రాలు కానీ ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నాం. రేపు పదిహేడవ తారీఖు చిలకలూరుపేటలో జరగబోయే బహిరంగ సభలో పూర్తి మేనిఫెస్టోని జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించబోతా ఉన్నారు. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ లక్ష్యం మహిళా సాధికారిత, ఆస్తిలో సమాన హక్కు కల్పించినటువంటి మహానుభావుడు ఎన్టీఆర్, అలాగే ఆస్తిలో సమాన హక్కు కల్పించిన తెలుగుదేశం పార్టీ మహిళలకి ఇవాళ ధైర్యంగా అన్ని రంగాల్లో మహిళలు దూసుకుపోతున్నారంటే తెలుగుదేశం పార్టీ యొక్క కృషి చాలా ఉందని తెలియజేసుకుంటూ మా సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అనంతరం బోండా సుజాత మాట్లాడుతూ మహాశివరాత్రి రోజు మహిళా దినోత్సవం రావడం సంతోషకరమన్నారు. మహిళలు ఆదిశక్తి లాంటి వారని ఆమె తెలిపారు. ఒక కుటుంబాన్ని సమర్థవంతంగా నడపడంలో మహిళ పాత్ర ఎంతో ఉంటుందన్నారు. అదేవిధంగా సెంట్రల్ వైసీపీ అభ్యర్థిపై ఆమె విమర్శలు చేశారు. నిజంగా సెంట్రల్ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగి ఉంటే ఇక్కడ అభ్యర్థిని ఎందుకు మార్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. బోండా ఉమా ఆకాశం లాంటి వారని, అతనిపై ఉమ్ము వేయాలని చూస్తే తిరిగి వారి మొహం మీదే పడుతుందని విమర్శించారు.
ఏంటో తాట తీసేస్తాం, తోలు తీసేస్తాం, వేట అంటే వాళ్ళకి తెలియదు, అంటే వేట మాంసం ఇవి కూడా వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళ సామాజిక వర్గాల్లో అవన్నీ తినరాలు. వేట మాంసం గురించి తెలియనాడే తాట తీసేస్తానంటే లేచిన దగ్గర నుంచి కాళ్ళు తలకాయలు తినేవాళ్ళం మనం, వాళ్ళకేం తీయాలి?
హలో, చేశారు, మాట్లాడారు, పంపించారా?
మనం తలుచుకుంటే వాళ్ళకేం తీయొచ్చప్పుడు మనం అని వాళ్ళు నన్ను అడిగారు.
చీరలు పంపించమన్నాను, పంపించాడు కనుక్కొని చెప్పు నాకు. ఇప్పుడే చెప్పు, అమ్మనే ఫోన్ చేయి, కనుక్కొని చెప్పు నాకు.
ఉమాగారు అవన్నీ కదమ్మా, ఆయన తలుచుకుంటే ఏట తెలియనోడే తాట తీస్తే అన్నీ తెలిసిన ఆయన కాళ్ళు తలకాయలు తింటే వాళ్ళు ఏం తీయాలని అడిగారు. కాబట్టి అలాంటి పిచ్చి మాటలు అవి కాదు. ఒక పద్ధతి ఉండాలి, ఒక మర్యాద ఉండాలి. ఆకా అదేంటి సూర్యుడిని చూపిస్తాం, చంద్రుడిని చూపిస్తాం, ఏంటి వాళ్ళు చూపించేది? బోండా ఉమా గారు ఒక ఆకాశం, ఒక ఒక సూర్యుడు ఆయన బిడ్డ రవితేజ, ఒక చంద్రుడు ఆయన బిడ్డ చంద్ర సిద్ధార్థ. బోండా ఉమాని టచ్ చేయాలంటే ఇన్ని దాటి రావాలి. అలాంటి ఆకాశం లాంటి మనిషి మీద ఎవడన్నా సరే మాట్లాడాడంటే ఆకాశం మీద ఉమ్మి వేస్తే ఏం జరుగుద్ది? ఆ వర్షంలో వాళ్లే తడుస్తారు.